ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మైదుకూరు మండలం సోమయాజుల పల్లెలో కరెంట్ పోల్ కింద పడి 10 గొర్రెలు మృతి. ప్రొద్దుటూరు మండలం కొత్తపల్లి పంచాయతీ పరిధిలోని కానపల్లి సచివాలయంలో ప్రకృతి వ్యవసాయంపై శిక్షణ కార్యక్రమాన్ని రైతుల సాధికార సంస్థ ఆధ్వర్యంలో శనివారం నిర్వహించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి సూచన మేరకు కడప నగరంలో P4 పద్ధతిలో అన్ని విధాలా వెనుకబడిన వారికి తోడ్పాటు అందించే చర్యలు కొనసాగుతున్నాయని నగరపాలక సంస్థ కమిషనర్ మనోజ్ రెడ్డి తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి సూచన మేరకు కడప నగరంలో P4 పద్ధతిలో అన్ని విధాలా వెనుకబడిన వారికి తోడ్పాటు అందించే చర్యలు కొనసాగుతున్నాయని నగరపాలక సంస్థ కమిషనర్ మనోజ్ రెడ్డి తెలిపారు.
P4 సంబంధించి మన హానరబుల్ సీఎం గారు P4 poverty alleviation programme అంటే మనం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ నుంచి పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అంటే పీపుల్ కూడా పక్కన సాటి మన రాష్ట్రవాసులకి హెల్ప్ చేయాలి అన్నటువంటి ఒక ఉద్దేశంతో చాలా మంచి ఐడియాలజీ తోటి తీసుకొచ్చినటువంటి ప్రోగ్రామ్ ఇది. దీనికి గాను సుమారుగా మన కడప టౌన్లోనే 10,000 పైగా కుటుంబాలను ఐడెంటిఫై చేయడం జరిగింది. ఎవరైతే అట్టడుగు వర్గాలుగా ఉన్నారు, ఎక్కువ పావర్టీలో ఉన్నారు అన్న వాళ్ళని, వీళ్ళ కోసము మార్గదర్శిస్ని ఐడెంటిఫై చేస్తూ ఉన్నాము. ఈ మార్గదర్శిస్ అన్న వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే కేవలం ఏదో డబ్బు సహాయం అన్నదే కాకుండా ఏదో ఒక విధంగా వాళ్ళకి ఒక చేయూతనిచ్చి వాళ్ళని ఆ పావర్టీలో నుంచి, ఆ బ్యాక్వర్డ్నెస్ నుంచి తీసి కొంచెం పైకి తీసుకొని రావాలి వాళ్ళని అన్నటువంటి ఒక ఉద్దేశం అన్నమాట. గవర్నమెంట్ ఇచ్చేటువంటి స్కీమ్స్ వల్ల ఎటువంటి మార్పు ఉండదు. ప్రభుత్వం యొక్క ప్లాన్ ప్రకారము ముందరకు వెళ్తూ ఉంటుంది తప్పకుండా. మార్గదర్శిస్గా రావడానికి, అడాప్షన్స్ చేసుకోవడానికి ముందుకు రావాలని కోరుకుంటూ ఉన్నాము. సచివాలయాల వారీగా సచివాలయం సిబ్బంది హౌస్ టు హౌస్ వెళ్ళి ఆ రిక్వెస్ట్ కూడా చేస్తున్నారు గవర్నమెంట్ తరపున. ఎన్రోల్ చేసుకోండి, ఎవరికన్నా అడాప్షన్స్ తీసుకోండి, మీరు డబ్బులే ఇవ్వాల్సిన అవసరం లేదు, డబ్బులు ఇస్తే మంచిది. వాళ్ళ అవసరం తగ్గట్టుగా కొంతమందికి ఒకరోజు డబ్బులు అవసరం రావచ్చు, ఒకరోజు వాళ్ళకి ఏదో ఒక మాట సాయం అవసరం రావచ్చు, లేదా కొంచెం ఒక చిన్న స్కిల్ నేర్పిస్తే దాని ద్వారా వాళ్ళు ఏదైనా ఒక ఉద్యోగం చేయించుకోగలుగుతారు. ఒక ఎలక్ట్రికల్ షాప్ ఉన్న వాళ్ళు ఏదైనా చిన్న ఎలక్ట్రీషియన్ వర్క్ ఏదైనా నేర్పించగలిగితే ఒక